Hello friends, 23న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విహారీ లక్ష్మి ఇద్దరు గదిలో ఉన్నప్పుడే ఇక అక్కడికి సహస్ర అలాగే అంబిక ఇద్దరు వస్తారు. డోర్ కొడుతూ ఏ లక్ష్మి డోర్ తీయవే, డోర్ తీ అని ఏంటో అరుస్తూ ఉంటుంది సహస్ర. ఇక అప్పుడే లోపల ఉన్న విహారీ లక్ష్మి ఇద్దరు కంగారు పడుతూ అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని సహస్ర అంబిక లోపలికి వచ్చేస్తారు. వాళ్ళలా లోపలికి వచ్చేసరికి ఇక సహస్ర అంబిక ఇద్దరు చూస్తారు. అంబిక అంటుంది, ఈ విహారీ నువ్వు ఎక్కడున్నావేంటి అని అంటూ అడుగుతుంది. అప్పుడు లక్ష్మి అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటే సహస్ర అంటుంది, చెప్పు బావా నువ్వు ఈ గదిలో ఎందుకున్నావు అని అంటూ అడిగితే ఏమీ చెప్పకుండా చూస్తూ ఉండటంతో అమ్మా అమ్మా అని చెప్పి సహస్ర ఏడ్చుకుంటూ బయటికి పరిగెత్తుకొచ్చేస్తుంది. అందరూ కూడా అక్కడికి వస్తారు. వచ్చేసరికి ఏంటమ్మా ఏమైంది అని అంటూ వాళ్ళ అమ్మమ్మ అడుగుతుంది. అలా అడిగేసరికి అప్పుడు సహస్ర ఇలా అంటుంది, బావని రాత్రి నుంచి మనం ఎక్కడికి వెళ్ళాడా అని వెతుకుతున్నాం కదా, కానీ బావ చూడు లక్ష్మీ గదిలో ఉన్నాడు అని అంటూ చెప్పేసరికి అందరూ షాక్ అయిపోతారు. పద్మాక్షి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర ఇలా అంటుంది, అందుకే నేను బావ కోసం వెతికితే బావ ఏమో లక్ష్మీ గదిలో ఉన్నాడు, ఏంటే చూస్తే నల్లిలాగా నంగనచ్చిలాగా సైలెంట్గా కనిపిస్తూ నా బావనే బుట్టలో వేసుకుంటావా, నీకెంత ధైర్యమే, అయినా నీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఇక్కడ ఇలాంటి ఇంట్లో కాదే బజార్లో అని అనేసరికి కోపంగా గట్టిగా సహస్ర అని చెప్పి అరుస్తూ విహారీ సహస్ర పైకి వచ్చి కొట్టడానికి చెయ్యెత్తుతాడు. లక్ష్మిని ఆ మాట అనేసరికి విహారీ కొట్టపోతే అందరూ షాక్ అయిపోతారు. అలాగే చూస్తూ ఉంటారు విహారిని. యమున పద్మాక్షి అందరూ కూడా విహారీ వైపు అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు 23న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విహారీని అలా కొట్టపోయినందుకు అందరూ ఏమైనా గొడవ చేస్తారా? పద్మాక్షి ఏమైనా అంటుందా? లేదంటే లక్ష్మిని ఏమైనా చేస్తారా? అసలు ఇంట్లో ఉండనిస్తారా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.